ముఖ్యమంత్రిపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఫైర్ అయ్యారు. ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆమె మాట్లాడారు. ఏపీలో రాక్షస పాలన సాగుతుందని, అందరూ ఈ ప్రభుత్వ బాధితులేనని, ఇప్పుడు సీఎం వేదికల మీదకు వచ్చి నా బీసీ అంటూ అబద్దాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నా బీసీ అనేది పెదాలపైన తప్ప ఎక్కడ జగన్ గుండెలో లేదని, బీసీలపై కనీస సానుభూతి లేని ఈ ప్రభుత్వం, ఈ సీఎం కొనసాగటం అవసరమా అని అన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని నేడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరిపైన రెండు లక్షల అప్పు భారం ఉందని, నాణ్యత లేని మద్యం వల్లే ఆసుపత్రి పాలైనట్లు అనేక మంది వైద్యులు నిర్ధారించారని తెలియజేశారు. ఛిద్రమైన జీవితాలకు ఎవరు సమాధానం చెబుతారు? వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాలు, జరిగిన అవినీతిని ప్రజలకు వివరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్ అధ్యక్షత వహించారు.
మరి అటువంటి రాక్షస పాలన ఇవాళ ఏదైతే రాష్ట్రంలో ఉంది, ముఖ్యమంత్రి గారు వేదిక మీదకి వచ్చి నా బీసీలు అని చెప్పి గుండెలు కొట్టుకోవటం కాదు, నీ గుండె నిజంగా బీసీల కోసం కొట్టుకోవాలి. కానీ నీ గుండె చప్పుళ్ళో ఎక్కడా కూడా బీసీలకి ఆ ప్రాధాన్యత కావచ్చు, లేకపోతే వారికి వారి పట్ల ఒక రకమైనటువంటి సానుభూతి అనేది లేనటువంటి నేపథ్యంలో నిజంగా ఈ ప్రభుత్వం కొనసాగాల, ఆ ముఖ్యమంత్రి ఉండాలా అక్కడ? అది కేవలం బీసీలనే కాదు, రాష్ట్రంలో చూసినట్లయితే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది. అప్పుల ఊబిలోకి నెట్టివేశారు. పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు భారం ఇవాళ ప్రతి తెలుగువాడి నెత్తినా ఉన్నది. అంటే కేవలం మనం మన బిడ్డలు కాదు, వారికి పుట్టేటువంటి బిడ్డల మీద తల మీద కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెండు లక్షల అప్పు భారం ఉంది. ఇప్పుడు ఇది చాలదన్నట్టు సెక్రటేరియట్ని, రాష్ట్రం ఉన్నటువంటి గనుల్ని కూడా ఇవాళ మేము తనఖా పెడతామని చెప్పి ముందుకెళ్తున్నారు. అంటే వాళ్ళ పార్టీ నాయకుడు ఒక ఆయన అన్నాడులేండి, రాజ్యాంగంలో రాజ్యాంగంలో రాస్ రాసారా ఎక్కడన్నా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టకూడదు అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడతాడు. అసలు ప్రజాధనంతో ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్ మాధ్యమంగా మీరు అక్కడ సెక్రటేరియట్ని నిర్మాణం చేసిన తర్వాత దాన్ని తనఖా పెట్టే అధికారం అసలు మీకెవరిచ్చారు? ప్రజలు ఓట్లు వేసి గెలిపించ గెలిపించడం గెలిపించారన్నది మీరు ప్రజలకి ఒక మంచి పాలన, సుపరిపాలన అందిస్తారని, అన్ని వర్గాల్ని అభ్యున్నతి పదంలో మీరు నడిపిస్తారని. కానీ ప్రభుత్వ ఆస్తులు ప్రజల డబ్బుతోటి, ప్రజలు ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో కట్టిన సొమ్ముతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ ఆస్తులు మిమ్మల్ని తనఖా పెట్టుకోమని చెప్పి రాష్ట్ర ప్రజలు చెప్పలేదు, మీకు అధికారం ఇవ్వలేదే. అటువంటి పాలనని వాళ్ళు చూస్తున్నాం మనం.
మరి అదేవిధంగా ఈ నాణ్యత లేనటువంటి మద్యం ఎన్ని కుటుంబాలు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి భవానీపురంలోని పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మీడియాతో మాట్లాడారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ తరపున పోటీ చేసే అవకాశం రావడం ఎంతో సంతోషంగా ఉందని, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని ఎప్పటి నుంచో కోరిక ఉండేదని తెలిపారు. చంద్రబాబు రెండుసార్లు నన్ను రాజ్యసభ సభ్యులుగా చేశారు. జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు నా గెలుపునకు సహకరించాలి. ఏప్రిల్ ఐదు నుంచి ప్రచారం కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద నుంచి మొదలు పెడతానని తెలిపారు.
విజయవాడ వాస్తవ్యుడిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నాకు ఈ అవకాశం వచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. డెఫినెట్గా విజయ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎప్పటి నుంచో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో కంటెస్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే నాకు ఇదివరకు ఎప్పుడు అవకాశం రాలా, నేను రాజకీయాల్లో లేనప్పటి నుంచి. కానీ నాకు అవకాశం డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో నాకు రెండుసార్లు రాజ్యసభ కేంద్ర రాజకీయాలు అన్నీ కూడా నేను బాగా అవగాహన చేసుకున్నాను. రాష్ట్రానికి ఏం కావాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమేమి కావాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ని అనుసంధానం చేయడానికి కూడా నేను అప్పట్లో చాలా కష్టపడి చాలా వరకు సాధించడం జరిగింది. ఇప్పుడు నాకు స్పెసిఫిక్గా విజయవాడ అప్పుడు ఇక్కడికి ఎంత ఒక ఇరవై ఐదు నిమిషాలు కంచికచర్ల, ఇక్కడ పొన్నవరం. కాబట్టి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధులు చేయడానికి నాకు అవకాశం వస్తుంది, అవకాశం ఉందని చెప్పి నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను. నియోజకవర్గ ప్రజలందరూ కూడా డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా నేను ఉపయోగపడతాను అని నా మీద నాకు నమ్మకం. అట్లాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు కూడా ఎందుకంటే ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఫైనలైజ్ చేశారు కాబట్టి డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారం నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. డెఫినెట్గా అందరం కలిసి రేపు ఐదో తేదీ నుంచి నేను అఫీషియల్గా కనక కనకదుర్గమ్మ వారి టెంపుల్లో పూజ చేసి క్యాంపెయిన్ మొదలు పెడతాను. ఓకే
సార్, కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు కదా సార్, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు సీట్ రాని వాళ్ళు, వాళ్ళు ఏమైనా కలిసే ప్రయత్నాన్ని చేశారు?
చేశాను, కలుస్తున్నాం. అన్ని అసంతృప్తి అన్నీ కూడా సెటిల్ అయిపోతాయి.
బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరిపై వైసీపీ ఎంపీ కేశినేని నాని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకి పశ్చిమ నియోజకవర్గం ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారని తెలిపారు. ఫ్లైట్స్ లో తిరిగే సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు? సుజనా చౌదరికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు ఉన్నాయో కూడా తెలియదు అని ఆయన ఎద్దేవా చేశారు. ముస్లింలు, బీసీలు అధికంగా ఉన్న ఈ నియోజకవర్గంలో సుజనా చౌదరికి ఎలా సీటు ఇచ్చారు అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు పశ్చిమ నియోజకవర్గ సీటు అమ్మేసుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరికీ నా విన్నపం ఒకటే, కమలం గుర్తుపై ఓటు వేసి మీరు మాత్రం ఓటుని వేస్ట్ చేసుకోకండి అని కేశినేని నాని పిలుపునిచ్చారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడు, కేంద్ర మంత్రి అప్పుడే ఏం అభివృద్ధి చేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు అంటూ ఎంపీ కేశినేని నాని విమర్శలు గుప్పించారు. పశ్చిమంలో బీసీకి టికెట్ ఇస్తాను అని మోసం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్, విజయవాడ పశ్చిమ సీటు మైనార్టీలకు ఇస్తానని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు, పోతిన మహేష్ ని పది సంవత్సరాలు వాడుకొని వదిలివేసిన వ్యక్తి పవన్ అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసిఫ్ ఒక సామాన్యుడు, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి. ఆసిఫ్ ని మంచి మెజారిటీతో గెలిపించుకుంటారని కేశినేని నాని వెల్లడించారు.
విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం యాభై ఆరో డివిజన్లో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి ఆసిఫ్ గారు, అట్లాగే డివిజన్ కార్పొరేటర్ గారు చలపతిరావు గారు, అట్లాగే మా నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి ఇక్కడ యాభై ఆరో డివిజన్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, అట్లాగే బహు పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు ఉండేటువంటి నియోజకవర్గం. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం మొదటి నుంచి కూడా బీసీలు కానీ మైనారిటీలు కానీ ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా ఉంటున్నటువంటి పరిస్థితి అందరూ కూడా గమనించారు. ఇవాళ ఆసిఫ్ గారు ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ని చూసి, ఆసిఫ్ గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ చూసి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆసిఫ్ గారు అయితే ఇక్కడ పేదవాళ్ళ చంద్రబాబు అట్లాగే బీజేపీ కలిసి ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నాతోనే అవిశ్వాసం తీర్మానం పెట్టించాడు. ఏంటంటే రాష్ట్రానికి ఏం ఉపయోగపడట్లేదు, బీజేపీ వాళ్ళు కేంద్రం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, పోలవరానికి నిధులు ఇవ్వట్లేదు, అట్లాగే విభజన హామీలు చేయట్లేదు, కడపకు ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వట్లేదు, రైల్వే విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వట్లేదు, ఏది కూడా వీళ్ళు చేయట్లేదని చెప్పి ఆ రోజు నాతోనే విశ్వ అవిశ్వాస తీర్మానం పిలిచి మరి తన స్వార్థ సొంత ప్రయోజనాల కోసం కొడు అక్కడ ఆయన ప్రధానమంత్రి అవుదామని ఇక్కడ కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి చేసిన పరిస్థితి. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్ గారి దెబ్బకి బొక్కబోర్ల పడినటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ గమనించారు. నియోజకవర్గంలో సుజనా చౌదరి అనే వ్యక్తికి కనీసం ఎన్ని రోడ్లు ఉన్నాయో తెలియదు, ఎక్కడ ఉందో ఎక్కడే ఉందో కూడా తెలియదు. కాబట్టి ప్రజలు ఇక్కడ సుజనా చౌదరికి బుద్ధి చెప్పబోతూ ఉన్నారు. మన ఆసిఫ్ని భారీ మెజార్టీలో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నా, వెస్ట్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి భారీ మెజార్టీతో ఆసిఫ్ గారిని గెలిపించుకోండి. ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాడు, మీలో మీకు సేవ చేసుకుంటాడు, మీకు ప్రజా సేవకుడు ఉంటాను కానీ పెత్తందారు లేకుండా ఉండడు సుజనా చౌదరి లాగా. మీరెవరో కూడా కమలం గుర్తు మీద ఓటేసి వృధా చేసుకోవద్దని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా, మనవి చేస్తున్నా. Thank you.
Sir, నిన్న పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంకి వచ్చి ఆయన పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తాను, కూటమి అభ్యర్థిగా నన్ను ఎంచుకున్నందుకు పశ్చిమ నియోజకవర్గ రుణం తీర్చుకుంటానని చెప్పి మాట్లాడటం జరిగింది సార్. దానిపై.
ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు రెండుసార్లు రాజ్యసభ మెంబరు, అట్లాగే మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రి. ఆ రోజు ఏమీ చేయలేని వ్యక్తి వాళ్ళు చేస్తారంటే మనం నమ్ముతామా? ఒక అపర కుబేరుడు.
ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం గొట్టుముక్కల గ్రామంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి తంగిరాల సౌమ్య ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. స్థానిక శివాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆరు గ్యారంటీ హామీలను ప్రజలకు వివరించారు. వైకాపా దుష్ట పరిపాలనను స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతి ఒక్కరు ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరు పాటించాలని డీసీపీ కె శ్రీనివాసరావు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ నందు డీసీపీ కె శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న నేపథ్యంలో సమూహాలుగా కూర్చొని ఒకరిపై ఒకరు ఇలాంటి చర్యలు పాల్పడితే చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nandigama A C P doctor Ravikiran, Mylavaram A C P Muralimohan, C I Janakiram, S I Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులోనూ ముఖ్యంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి మీరు అనవసరంగా ఇంతకు ముందులాగా సమూహాలుగా కూర్చుని మీకు నచ్చినట్టుగా మాట్లాడుకుని, లేదు మీకు నచ్చినట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్ చేసిన వాళ్ళ మీద తోసుకోవడం కానీ ఇటువంటి ఏవి చేసినా కూడా మీరు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్లోకి వస్తారు. మీ మీద చర్యలు టేకప్ చేస్తాము. మేము చర్యలు తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు అవి మాకు తెలియదు అనేటువంటి విషయాలు గ్రామాల్లో మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలని చెప్పి చెప్తూ ఈ నిన్న జరిగిన విషయం పట్ల పోలీస్ లోకల్ పోలీస్ స్పందించిన తీరుని కూడా ప్రశంసిస్తున్నాము. ఎందుకంటే ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళందరినీ ఆపడము, వాళ్ళందరినీ కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళందరినీ ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఎవరైతే మాకు కంప్లైంట్ పార్టీ ఇచ్చున్నారో వాళ్ళనే కాకుండా మాకున్న ఇతర సోర్సెస్ ద్వారా కూడా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో కూడా పరీక్షించి వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కఠినమైన చర్యలు తీసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చట్టపరంగా ప్రవర్తించాలని మాత్రమే తెలియజేస్తున్నాం. Thank
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనను వడ్డె రాజులకు పెద్దపీట వేశారని ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను అన్నారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం మక్కపేట ఎన్కేఆర్ కళ్యాణ మండపం నందు నియోజకవర్గ వడ్డెర ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో వడ్డె రాజులకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సముచిత స్థానం కల్పించారని తెలియజేశారు. గతంలో చంద్రబాబు వడ్డెలను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నారు తప్ప వారికి ఎటువంటి స్థానం కల్పించలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవెల్ల రేవతి, జాతీయ వడ్డెర సంఘం అధ్యక్షులు తన్నీరు ధర్మరాజు, నందిగామ మున్సిపల్ చైర్మన్ ఓర్సు లక్ష్మి, రాష్ట్ర మైనింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ బత్తుల రామారావు, వడ్డెర సంఘం సీనియర్ నాయకులు, వడ్డెర సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన జగ్గయ్యపేటలో అధిక పదవులు ఇచ్చినటువంటి నాయకుడు కూడా మన సామినేని ఉదయభాను గారు. పెనుగంచిప్రోలులో మైనింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గుంజల వెంకటనరసయ్య గారు మిట్టగూడెం నుంచి వేదిక మీదకి రావాల్సిందిగా.
చెప్పారు ఇందాక ఇంతమంది మహిళలు కూడా ఇవాళ ఒడిరాజుల ఆత్మీయ సమావేశానికి మీరందరూ కూడా వచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా దండగా ఉండాలి. మీ యొక్క ఆశీర్వచనలు అభినందనలు మీరందరూ కూడా ఇవ్వాలి. ఇంకా రాబోయే రోజుల్లో బీసీలకి తప్పకుండా సముచిత స్థానం ఇవ్వాలి. అలానే ఇవాళ మనందరూ కూడా తెలుసు, ఇవాళ ముఖ్యమంత్రి ఏది మాట్లాడినా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ అంటున్నారు. మరి అటువంటి దమ్మున్న ముఖ్యమంత్రి గతంలో ఎవరూ అనలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నాడంటే ఏ పని చేసేవాడు కాదు, ఎవరికి ఎటువంటి ప్రయోజనం చేసేవాడు కాదు. ఇవాళ దమ్ముగా ముఖ్యమంత్రి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్నాడు. మరి అంత దమ్ముగా మాట్లాడే వ్యక్తి మరి ఏ విధంగా మీకు రాజకీయ పదవులు తప్పకుండా రావాలంటే మీకు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి రావాలి. మన రాష్ట్రానికి అన్ని రకాల ప్రయోజనాలు చేకూర్చాలి. మిమ్మల్ని కూడా ఆర్థికంగా అనేక రకాల ప్రయోజనాలు చేకూర్చాలంటే తప్పకుండా మనకి మంచి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ, అలానే ఇవాళ జరగబోయే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో మరి నేను ఎమ్మెల్యేగా నాలుగోసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేయబోతున్నాను. తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క ఒడ్రి కులస్తుల ఆశీర్వచనలు, అభిమానాలు తప్పకుండా నాకు ఇచ్చి.
కొండపల్లి మున్సిపాలిటీ ఎనిమిదో వార్డులోని కౌన్సిలర్ షీనా బేగం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీ కోసం ఈ రెండు నెలలు అహర్నిశలు పనిచేసి మైలవరం నియోజకవర్గంలో మన దమ్మేంటో ప్రత్యర్థి పార్టీలకు చూపించాలని, వైఎస్ఆర్సీపీ జెండా మైలవరంలో ఎగరవేయాలని కోరారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కట్టుబడి స్నేహపూరిత వాతావరణంలో పనిచేయాలని కోరారు. ప్రతి గడపకు సంక్షేమం పంపిన ఘనత మన పార్టీకి మాత్రమే దక్కుతుందని తెలియజేశారు. జగన్ రావాలి, సామాన్యుడు గెలవాలి, సర్నాల రావాలి, సామాన్యుడు గెలవాలి. ఈ కార్యక్రమంలో పార్టీ పెద్దలు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
या अल्लाह हमारे जगन को कामयाबी अता फरमा। हमारे जगन की तरफ से मैलावरम कॉन्स्टिट्यूशन से जो खड़े हैं एम एल ए साहब, मौला इन कामयाबी अता फरमा, कामयाबी अता फरमा, कामयाबी अता फरमा, आमीन।
పుల్లారావు గారికి ఇచ్చాను, వెళ్ళి అవి తీసుకుంటా సెలవు అవి చెప్తా.
ఏనన్నా అన్నా ఎస్ఐ
అన్నా ఉన్నాలే గురువా ఏమంది నువ్వు ఇట్రా ఫోటో వీడియో తీరా.
వర్ధిల్లాలి సాగల్ తిరుమల నాయకత్వం, వర్ధిల్లాలి తిరుమల నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
బాపట్ల జిల్లా చీరాల పట్టణం ఇరవై నాలుగో వార్డులో ఆమంచి రావాలి ఆమంచి కావాలి అంటూ నారాయణం శేషసాయి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. చీరాలను అభివృద్ధి చేసింది ఆమంచి కృష్ణమోహన్ అని, ఆయన హయాంలో చీరాల నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి జరిగిందని తెలిపారు. ఆయనకే టికెట్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావూరి శివారెడ్డి, సిరిపురపు లక్ష్మీనాయుడు, వికాస రమణ, గొర్రె స్వాములు, ఎలకల రాజు, చిత్తిరి శ్రీనాథ్, వెంకటేశ్వర గౌడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై నాలుగో వార్డుకి సంబంధించి ముఖ్యులతో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసడం జరిగింది. దీని కాన్సెప్ట్ ఏంటంటే, చీరాల అభివృద్ధి కోసం, చీరాల యొక్క ప్రజల సంక్షేమం కోసం లోకల్ నాయకుడైతే బాగుంటుంది. లోకల్ వాళ్ళని ఎన్నుకున్నప్పుడు ఈ లోకల్ యొక్క చీరాల ఉనికి, స్వభావము, ఇక్కడున్న ప్రజలు, వాళ్ళ వృత్తులు, వాళ్ళ యొక్క పనుల మీద, అలాగే వ్యవసాయ రంగం కానీ, చేనేత రంగం కానీ, వ్యాపార రంగం కానీ, చిన్న చిన్న చేతి వృత్తుల వాళ్ళు కానీ పూర్తి అవగాహన కలిగిన నాయకుడు చీరాలకి అవసరం అవటం అనేది ముఖ్య కాన్సెప్ట్గా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఇప్పుడు బయట నుంచి వచ్చిన నాయకులు వాళ్ళకి అవగాహన ఉండి లేక వాళ్ళ అవగాహన చేసుకోవడానికి టైం అయిపోయి అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితుల్లో ఈ రోజున మనం పరిపాలన కుంటుపడే విధంగా ఉన్న పరిస్థితుల్లో లోకల్ నాయకుడైతే బాగుంటుంది. చీరాల లోకల్ నాయకుడిని ఎన్నుకునే పరిస్థితిలో తీసుకున్న ఒక నినాదానికి మద్దతుగా మేము.
రోజు ఇరవై నాలుగవ వార్డులో ఆమంచి అభిమానుల ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకల్గా మా లే మనకి లోకల్ లీడర్ కావాలనే ఉద్దేశంతో ప్రతి వార్డులో కూడా ఈ నినాదంతో ముందుకెళ్తున్నారు. మా గ్రామ పెద్దలు కలిసి, అందరూ కలిసి, అన్ని కులాల వారు ఏకమై ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న వారు ఆమంచి అభిమానులు మరియు వార్డులో ప్రజలు అందరూ పాల్గొన్నారు. గతంలో ఈ లోకల్ నాయకునికి కాదని బయట నుంచి వచ్చిన వారికి టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ నిమిత్తం పోటీ చేసి అనేకమైన ఇబ్బందులు పెట్టి గెలిచి ఈ చీరాల అభివృద్ధిని కుంటుపరిచి కనీసం ఒక్క రోడ్డు కూడా వేసే పరిస్థితిలో లేకుండా.
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలో నా విజయానికి మీరు అంటే పాత్రికేయులు కూడా సహకరించాలని, మీ సహకారం లేకుంటే కష్టమని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బాబాయిని ఎవరు చంపారో ప్రజలకు తెలుసునంటూ మాట్లాడారు. ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధమేనని విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో నాసికా వీరభద్రయ్య పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, కొమ్మనబోయిన రజని, సుబ్బలక్ష్మి, గంజి పురుషోత్తం, పార్థసారథి, కౌతావరపు జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు అందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. అయితే ప్రధానంగా ఈరోజు మిమ్మల్ని అందరం పిలిచినటువంటి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్లీ నేను ప్రచారానికి వెళ్ళే ముందుగా మిమ్మల్ని అందరిని పిలవాల్సింది, నాకు పర్మిషను ప్లస్ టైం కూడా కొద్దిగా తక్కువ ఉండటం వల్ల నేను అర్జెంటుగా ఆ యొక్క కార్యక్రమాన్ని పెట్టాను. ఆ తర్వాత కార్యక్రమానికి వచ్చేటప్పటికి ఈరోజు దాదాపుగా ఇంకో నలభై మూడు రోజులు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి నలభై మూడు నలభై నాలుగు రోజులు ఉంది. దీనికి సంబంధించి ప్రచారాన్ని నేను కానీ మా శ్రేణులు కానీ మేమందరం కూడా పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు సహాయం చేయాల్సిందిగా కోరటానికే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి నేను రమ్మంటం జరిగింది. సో మీరు ప్రధానం ఇక్కడ. మా చిన్నాన్నయ్య ఎవరు చంపారో ఆ దేవుడు తెలుసు అంటాడు. చంపినోడో దేవుడు తెలుసు అంటే ఇంకెవరు చెప్పుకోవాలి ఇక్కడ? అంటే అబద్ధాలని ఎంత దారుణంగా చెప్పగలుగుతున్నారు, ఎంత అంటే ఏ మాత్రం బెరుకు వణుకు లేకుండా ఆయన అబద్ధాలు చెప్తున్నారు.
కాబట్టి కేడర్ మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. అంటే ఎంత బరితెగింపుకైనా సరే ఈరోజు వైసీపీ పార్టీ సిద్ధంగా ఉన్నదన్న విషయాన్ని గమనించాలి. ఆ ఒక్క మాట రాష్ట్రం మొత్తం ఒక పక్క నుంచి సిఐడి, సిబిఐ అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిని అరెస్ట్ చేయాలనేటువంటి దాని మీద ఉన్నారు. ఐదు సంవత్సరాలు గడిచింది, ఇద్దరు చెల్లెళ్ళు కూడా మాట్లాడారు, అయినా సరే ఏ మాత్రం లేకుండా మాట్లాడుతున్నాడు. అది కాకుండా ఎక్కడికక్కడ కేడర్ని నిలువరిస్తున్నాడు. మీరు చూసారు నిన్న కూడా ఒక ట్రాక్టర్తో ఈ రీచ్లో ఒక బండిని గుద్దేసి మనుషులు కూడా చంపడానికి కూడా వెనకాట్లేదు. అంటే వైసీపీ గూండాలు ఏ రకంగా బరితెగిస్తున్నారన్న విషయాన్ని కూడా గమనించాలి.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో BTech విద్యార్థులకు ఈ రోజు ఎథికల్ హ్యాకింగ్ పై రెండు రోజుల వర్క్ షాప్ ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. కళాశాలలోని సైబర్ సెక్యూరిటీ విభాగ విద్యార్థులకు ఎథికల్ హ్యాకింగ్ పై రెండు రోజుల వర్క్ షాప్ ను ప్రారంభించినట్లు తెలియజేశారు. కళాశాల principal doctor K Jagadish Babu ఈ కార్యక్రమంలో మాట్లాడారు. D Sai Satish, president Emers society ఈ వర్క్ షాప్ ను నిర్వహిస్తున్నట్లు సైబర్ సెక్యూరిటీ విభాగాధిపతి డాక్టర్ ఎం రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సైబర్ సెక్యూరిటీ విభాగం రెండవ మరియు మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.